ప్రజల రుణం కార్యకర్తల కష్టాన్ని ఎన్నటికీ మర్చిపోను ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి.
కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటా. రెండు వేల పదిహేడుకు ముందు నుండి పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికే జిల్లా, బ్లాక్, మండల, డివిజన్, గ్రామ అధ్యక్ష పదవులు. నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం దుగ్గొండి, నర్సంపేట, నల్లబెల్లి మండలాలలో ఏర్పాటు చేసినటువంటి సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ అబ్జర్వర్ అమర్ అలీఖాన్, మేడి రవిచంద్ర, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబల్లి స్వర్ణ పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, జిల్లా, బ్లాక్, మండల, డివిజన్, వివిధ అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మండల స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఉదయము దుగ్గొండి, ఇప్పుడు మన నర్సంపేట. ఇప్పుడు నర్సంపేట ఆరు మండలాల్లో మనం చూస్తే గతంలో నర్సంపేట నెంబర్ వన్ ఉండేది, ఇప్పుడు లాస్ట్కు పోయింది. ఆని పీకి పీకి ఏదైతే అల్ల కలిపి ఇళ్ళ కలిపి చిన్న మండలం అయిపోయింది. తక్కువ గ్రామాలు కానీ ఎక్కువ మెజార్టీ. భూమి సారవంతమైన భూమి, భూమి సారవంతమైన భూమి కాబట్టి దిగుబడి ఎక్కువ, విస్తీర్ణం తక్కువ, దిగుబడి ఎక్కువ. మరి ఇప్పుడు దిగుబడి ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా వరి వంగడాలు కానీ, మొక్కజొన్నలు కానీ, పత్తులు కానీ, మిర్చి కానీ మరి ఎక్కువ పండిస్తూ ఉన్నాం. మరి పండించే సందర్భంలో మళ్ళీ వ్యవసాయం ఉగాది అయిపోయింది, మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చినట్టుగా ఈ యొక్క సంస్థ.